2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఒక అతిపెద్ద పరీక్ష రాసి పాస్ అయ్యారు అంటే ఆయన చేసిన పాదయాత్ర, ఆయన ప్రకటించిన నవరత్నాలు ఆయనకు బాగా కలిసి వచ్చినాయి, ఎవరు ఏమనుకున్నా సరే. కానీ ఇప్పుడు రాస్తున్నది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద పరీక్ష ఆయన ఎదుర్కోబోతున్నారు. ఒక పెద్ద సవాల్నే ఆయన ఎదుర్కొనబోతున్నారు. ఎందుకంటే 2019లో ఆయనకి కలిసి వచ్చిన, ఆయన వెంట ఉండి నడిపించిన ప్రశాంత్ కిషోర్ ఒక్కసారిగా రివర్స్ అయ్యారు, వ్యతిరేకమయ్యారు. అప్పుడు కలిసి వచ్చిన సొంత చెల్లెలు షర్మిల రివర్స్ అయ్యారు. అప్పుడు ప్రచారం భాగంలో పాల్గొని సపోర్ట్ చేసిన విజయమ్మ ఇప్పుడు ఎక్కడ కనిపించలేదు. అప్పుడు కేవలం విడివిడిగా ఉన్న పార్టీలన్నీ కూడా ఇప్పుడు కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి కూటమిగా ఏర్పడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, సంక్షేమ పథకాల విషయంలో అసలు ఒక చరిత్ర సృష్టించారు నవరత్నాల పేరుతో. ఆ నవరత్నాలను ఎవరు నమ్ముతారులే అనుకుంటే వాటినే నమ్మి ప్రజలు ఓటేశారు. కానీ ఇప్పుడు ఆ నవరత్నాలకు ధీటుగా అంతకు మించి మేము ఇస్తామంటూ సూపర్ 6 పథకాల పేరుతో కానీ, బీసీ డిక్లరేషన్ పథకాల పేరుతో కానీ ప్రజల్లోకి వెళుతున్న నేపథ్యంలో అక్కడ కూడా ఒక అతిపెద్ద పరీక్ష ఎదుర్కోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలవడం అనేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు 2024లో గెలిచి చూపించడం అనేది నిజంగా అతిపెద్ద ఎత్తు అని చెప్పాలి. అది నిజంగా అతిపెద్ద పరీక్ష అని చెప్పాలి. దీన్ని కనుక ఆయన తట్టుకొని నిలబడగలిగితే, ఈసారి ఎన్నికల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలవగలిగితే ఇక ఆయన ఆలోచనలకు, ఆయన పథకాలకు, ఆయన నిర్ణయాలకు, ఆయన దూకుడుకు, ఆయన అడుగులకు ఇక తిరుగులేదని చెప్పాలి. కానీ అంత తిరుగులేని నాయకుడిగా గెలుస్తారా లేదా అనేది రేపొద్దున్న 13వ తారీఖున జరిగే ఎన్నికలు నిర్ణయించబోతున్నాయి. 4వ తేదీన వచ్చే ఫలితాలు తేల్చి చెప్పబోతున్నాయి.